Hi hello friends, welcome back to our channel. మీరందరు ఎట్లురు ఫ్రెండ్స్? మీరందరు బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఇవాళ మన వీడియోనైతే సో మా తోటలోనైతే కంకులు అయితే వేసినాము. సో ఇంటికి తీసుకుపోతున్నాము. మా సైడ్ పొలాలు ఎట్లుంటాయి, మా ఊరి పొలాలు, మా పంటలు ఏంది అనేది అయితే చూపిస్తా. ఈ వీడియోలను అయితే స్కిప్ చేయకుండా చూసేయరు. మరి ఇవన్నీ అయితే మా ఊరి పొలాలు. ఇదైతే మాకు పొలం కాడికి వెళ్ళే తొవ్వ. మేమైతే ఎడ్లనైతే తీసుకొచ్చినాము. మస్తు ఎండ కొడుతుంది పొద్దుగాల పొద్దుగాలనే. ఇంక ఎడ్లనైతే చెట్టు కింద కట్టేసినాము. అక్కడ గుట్టలు కనబడుతున్నాయి కదా, గుట్టల దాకా ఉన్నాయి పొలాలు. ఇంకా దాని తర్వాత కూడా ఉన్నాయి. మాకైతే కొంచెము దూరం ఉంటాయి అన్నట్టు, గుట్టలలోనే ఉంటాయి పొలాలు. ఇంకో ఇదంతానైతే తొవ్వ. మాదైతే ఇక్కడ చిన్న గుట్ట కనబడుతుంది కదా, దాని పక్కకే ఉంటుంది తోట. కోతులతోనైతే మస్తు బాధ, పంట నష్టం అయితే ఫుల్ ఉంటుంది. మొత్తము కంకులు అయితే పంట కంకి మొత్తం తినేస్తాయి, మందలకు మందలు వస్తాయి. వీటికి ఎంత కావలి కాసినా కానీ అవైతే పంటలు అయితే చాలా వరకు అయితే నష్టం చేస్తున్నాయి. పొలాలైనా పెరళ్ళైనా ఎవైనా కానీ వీటితోనైతే మస్తు ఇబ్బంది అవుతుంది మాకైతే. అందుకోసమే ఇంక ఈరోజు అయితే కంకి అయితే ఇంటికైతే తీసుకుపోతున్నాము. ఇంకా అవి తినంగా మిగిలినవి అయితే మాకున్నదే కొంచెము, ఆ కొంచెంలా ఇంకా అవి తినేసరికి అయితే ఇక ఓ గిన్నె అయితే వెళ్ళినాయి. ఇంకా ఎడ్లు కత్రంతోనైతే ఇంటికి తీసుకుపోతున్నాము. మా సైడ్ అయితే ఎక్కువ పొలాలే ఉంటాయి, చూసిర్రు కదా, అన్ని పొలాలే. చాలా వరకు తోటలు తక్కువ. ఇంకా తోటలల్లో ఏం వేస్తామంటే పసుపు, పసుపు ఎక్కువ పండిస్తాం మా సైడు. పసుపు, ఇంకా కందులు, మొక్కజొన్న తోట, కూరగాయలు, పప్పులు ఏమన్నా ఇట్లా కందిపప్పు, అనపప్పు, చిక్కుళ్ళు, ఇంకా అవి పప్పులు, ఇవి ఇవే ఎక్కువ పండిస్తాము. ఒకప్పుడైతే పల్లి తోట కూడా వేసేటోళ్ళు, కానీ ఇప్పుడైతే ఇంకెవరు వేస్తలేరు. వేరే వేరే సైడ్ అయితే పత్తి చేనులు ఎక్కువ ఉంటాయి, నీళ్ళు లేక. మా మాకు నీళ్ళు ఉంటాయి కాబట్టి ఇంకా పొలాలు అయితే ఎక్కువ ఉంటాయి. పొలాలు తక్కువ ఉండుంటే కానీ ఇంక మధ్యలో ఈ తో పసుపుకు వీటికి నష్టం వచ్చింది. రైతులు చాలా వరకు అయితే నష్టపోయారు అని చెప్పి ఇక అందరు పొలాలే వేసిర్రు. పొలాలు వేసినాక మళ్ళీ ఇప్పుడు అవిటికి రేట్ ఎక్కువైంది. ఎండ్లనైనా సరే రైతుకైతే కష్టానికి ఫలితమే లేకుండా పోతుంది. లాసే ఉంటుంది కానీ లాభం అయితే ఉంటలేదు. కష్టపడి పంట పండించిన రైతుకే దేనిలో కూడా లాభం లేకుండా పోయింది. అన్నిటికీ రైతు పండించిన పంటకేమో మాకు ధరలు తక్కువ, కొనేటోళ్ళకు ఎక్కువ, అట్లుంది. ఇంక ఇక్కడ ఎడ్లనైతే కట్టేసిర్రు, అన్ని సొప్పలు అయితే బయటేసిర్రు, అవి అయితే తింటున్నాయి. మేము మా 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 కత్రం న్యూస్ అయితే అవి ఉరికత్తున్నాయి, మేమైతే కత్రంలో పోతున్నాము. చూసిర్రు కదా, ఇగో ఇదంతానైతే ఇక మొత్తం ఇక మా ఇంటి దగ్గర దాకా పొలాలే ఉన్నాయి. ఇంకో ఇది వచ్చేసి తాతమ్మ గుడి, మా ఊరి తాతమ్మ గుడి. ఇక్కడ ఐదారేళ్ళకి ఒకసారి అయితే బోనం అయితే తీస్తాము. ఇక పంట పొలాలు అయితే ఇక పొట్టకైతే వస్తున్నాయి ఇప్పుడే, చూసిర్రు కదా గిట్లుంటుంది అన్నట్టు. ఎప్పటి నుంచో చూపెట్టాలి అనుకున్నా, ఇక ఫైనల్ ఇవ్వాలనైతే చూపిస్తున్నా. ఎట్లున్నాయో చెప్పుర్రి మా ఊరి పొలాలు. ఇక మేమైతే కత్రములు వెళ్ళేటప్పుడు అయితే నాకైతే చిన్నప్పుడు మెమరీస్ అయితే గుర్తుకొచ్చినాయి. చిన్నప్పుడు ఎడ్ల కత్రంలోనైతే ఎక్కిపోయేటోళ్ళము. ఇప్పుడైతే చాలా వరకు అయితే తగ్గిపోయినాయి, అవేవి కూడా లేదు. నేనైతే మస్తు రోజులకు ఇట్లా ఎడ్ల కత్రం మీద ఎక్కిపోవుడు మస్తు హ్యాపీగా అనిపించింది నాకైతే. ఫైనల్ ఇంటికైతే వచ్చేసినాము. ఈ ఎండనైతే కొడుతుంది కదా, ఎడ్లకైతే నీళ్ళు పెట్టడానికి అయితే తీసుకెళ్ళిండు మా డాడీ. ఇక చూసిర్రు కదా, గివ్వే మా కంకులు అయితే ఇంటికైతే తీసుకొచ్చేసినాము. ఇప్పుడైతే ఇవన్నీ మోసినాము, మోసి ఇక్కడనైతే పోసినాము. వీటినైతే బూరు తీయాలి, బూరు తీసి ఎండకైతే ఎండ పోయాలి మంచిగా. కానీ వీటితో వచ్చిన ఇబ్బంది ఏంటంటే వర్షం కొడితే మాత్రం మస్తు కష్టం అవుతుంది. వాన మొగులు రాగానే కుప్ప పోయాలి, ఎండ కొట్టంగానే ఎండ పోయాలి. ఇవి మొత్తము అయిపోయేది అమ్మేదాకా వీటితోనైతే కొంచెం ఇబ్బందే ఉంటుంది. ఏదన్నా పని ఉండి బయటకు వెళితే సడన్గా వర్షం కొడితే మాత్రం మస్తు కష్టం అవుతుంది. సో వాటితోనైతే టెన్షను, ఇది ఇంటికాడ ఉందంటే మాత్రం మస్తు టెన్షన్ అవుతుంది. వడ్లైనా మక్కలైనా ఏవైనా సరే అది చేతికి వచ్చి నోటి దాకా వచ్చేదాకా దాని మీద నమ్మకం అయితే ఉండదు. ఏ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందో తెలియదు, అసలు అంత టెన్షన్ ఉంటుంది అన్నట్టు. అది నోటికి వచ్చేదాకా ఒక బాధ, అది అమ్మే వరకు ఇంకొక బాధ, అన్నీ ఉంటాయి అన్నట్టు. సో రైతుకి, ప్రతి ఒక్క రైతుకి ఇట్లనే ఉంటుంది ఆ కష్టం అనేది. కష్టానికి తగ్గ ఫలితం అయితే ఉండాలి ప్రతి ఒక్కళ్ళకి. ఎందుకంటే మస్తు మంది అయితే వర్షాల వల్ల పంట నష్టపోయి బాధపడిన వాళ్ళు అయితే ఎంతోమంది ఉన్నారు. సో అందుకే కష్టాలు ఇకపై అయితే ఉండొద్దని అయితే అనుకుంటున్నా. ప్రతి రైతుల బాధ ఇట్లనే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోని అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నాకు తెలిసింది చిన్న విషయం అయితే మీతో చెప్పిన. నచ్చితే చిన్న లైక్ ఇయ్యి, మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోరు. వీడియో ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. బాయ్.